అమ్మో, అయ్యో, మీరంట్రా తుచ్చు.
ఇంతకే అయిందా లేదా?
ఏంటయ్యది?
అదే లేడీ గెటప్ లో ఇన్వెస్టిగేషన్ అయిందా లేదా అని.
ఇన్వెస్టిగేషన్ ఎట్టున్నా ముందు ఫ్రీ మోషన్ అయ్యింది.
ఏదో అయిందిలేండి.
నార్మేంట్రా? ఆవును చూసిన ఆబోతులా ఆ మలయాళ పోటు నా వెనకబడి పోగుతున్నాడు. కొట్లిప్పుకో స్నానం చేద్దాం, కొట్లిప్పుకో స్నానం చేద్దామని ఆడి పెళ్ళం నా ప్రాణాలు తోడేసి పాత్ర వేసేస్తుందిరా. అమ్మో,
మరి అదే ఇలాంటి చీప్ గెటప్స్ మన పని అవుతుందా లేదా అని.
ఎందుకు జరగదురా, ఇప్పుడే కదా ఎంటర్ అయ్యాం, చూపిస్తా.
Yes, come in.
Room cleaning madam.
ఇందాకెవరు చేసి వెళ్ళారే?
ఆ క్లీనింగ్ వేరు మేడం. నేను tables, radio, flower vase, T V ఇవన్నీ క్లీనింగ్ క్లీనింగ్ క్లీనింగ్.
సరే, ఏదో చేసి వెళ్ళు.
Thank you very much madam. Madam, మీ రూమ్లో మీరు ఒక్కరే ఉన్నారా?
దేనికి?
ఆ మగవాళ్ళు ఎవరు తోడలేరా అని.
నా మొగుడు పక్క రూమ్లో వేరే అమ్మాయితో ఉన్నాడు.
అద్దెకిచ్చారా?
లేదు, దోపిడీ చేశారు.
అరే రే రే, పోలీస్ రిపోర్ట్ ఇవ్వపోయారా?
రిపోర్ట్ ఏం కర్మ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని లాకప్లో పెట్టించడానికి కాటేజ్ కట్టిస్తున్నా.
అంత ఘోరం ఎందుకులేమ్మా. బైది బై, మీ మ్యారేజ్ ఎప్పుడైంది?
మొన్న ఈ మధ్య వచ్చిన తుఫాన్లో.
అబ్బా, ముహూర్తం చాలా బలమైంది. అన్నట్టు మీ మ్యారేజ్ ఎవరు చేశారో?
ఇంకెవరు, ఆ ఓల్డ్ ఈడియట్ వాళ్ళ నానే.
నా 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 వాళ్ళ నాన్న అలాంటి వాడు కాదమ్మా.
నీకెలా తెలుసు?
ఊహించా. వాళ్ళ నాన్న నేను సిక్స్త్ క్లాస్లో బెంచ్ మీట్స్, బాగా ఫ్రెండ్స్ కూడా.
ఆహా, అంత క్లోజా?
ఆ డెడ్ క్లోజ్. క్లాస్లో ఉన్నప్పుడు అతని పెన్సిల్ నేను చెక్కిచ్చేదాన్ని. క్లాస్ అయిపోయిన తర్వాత అతని టిఫిన్ బాక్స్ నా చేతుల్లో పెట్టేవాడు.
అయితే ఆయనకి నువ్వే చెప్పు, ఈ అగ్నిసాక్షితో ఆడుకోవద్దని.
నాకు విషయం చెప్పమ్మా, నీ మ్యారేజ్ ఆయనే దగ్గరుండి జరిపించారా, లేకపోతే ఆయనలాగా ఎవరైనా వేషం వేసుకుని జరిపించారా?
ఎవరు చేసినా షాక్ తగిలేది ఆయనకే. నేను కంట కనిపెడుతూనే ఉన్నాను.
ఎవరిని
మా వారి డాడీని. ఇదేంటో తెలుసా?
అని?
కాదు, యాసిడ్. ఆయన ఎక్కడున్నా నేను గుర్తుపట్టిన మరుక్షణం ఆయన్ని ఇంకెవ్వరూ గుర్తుపట్టలేరు.
అమ్మయ్యా,
బాస్, బాస్ ఏమైంది, కనిపెట్టారా?
ఒరే అబ్బా మీరా? అది అగ్నిసాక్షి కాదురా, యాసిడ్ సాక్షి కూడా. అంత ఛాన్స్ దానికి ఇవ్వలేదులే. అది నేను కనిపెట్టబోయింది, నేను తప్పించుకొచ్చేసా.
గదేంది బాస్, బొక్కలు తీస్తామని పెద్ద ఫోజ్ ఇచ్చి పిక్కల కొద్ది పారొచ్చినావు.
ఓరి డ్రైనేజీ, ఆలోచించాల్సింది పొట్టతో కాదురా, బ్రెయిన్తో.
బ్రెయిన్తో కాదు, తెగింపుతో. నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని పొట్టురే కొడతాను.
పొట్టు రేగొట్టడానికి అదేం మొక్కజొన్న పొత్తి కాదు. ఎల్లెళ్ళు, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉంది. యాసిడ్ అంటే జనరేటర్ మాడిపోద్ది.
యాసిడ్ బాటిల్?
రే జేమ్సో, నువ్వేదో ఖడ్గ తిక్కను అనుకోబోక, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉందని చెప్తున్నా.
అయితే మనం యాంటాసిడ్ బాటిల్ తెల్దాం.
ఏం గ్యాస్ ప్రాబ్లమా?
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?